హలో ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఇక్కడ వచ్చేసి నేను బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఏంటి బెండకాయ ఫ్రైయా, మాకు రాదా, మాకు తెలియదా అనుకుంటారు చాలామంది. లేదండి, ఇక్కడ చిన్న టిప్ చెప్తాను లేడీస్కి, తెలియని వాళ్ళకి షేర్ చేస్తాను, తెలిసిన వాళ్ళకైతే కాదండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మన దగ్గర చాలా కరివేపాకు ఉంటుంది. చాలా ఉన్నప్పుడు మనం కవర్లో పెట్టేసి దాన్ని కొంచెంగా తీసుకుని కర్రీస్లో వేస్తూ ఉంటాం. కొంచెం పాడైపోతుంది, కొంచెం మంచిగా ఉంటుంది. అలా కాకుండా మొత్తం ఒకేసారి ఒక 3 టైమ్స్ కడిగి క్లాత్ మీద వేసి ఫ్యాన్ కింద పెట్టేస్తే 1 అవర్ ఎండిపోతుంది. ఆ తర్వాత మనం ఈ బాక్స్లో పెట్టేసి ఈ బాక్స్ని ఫ్రిడ్జ్లో పెట్టాలి. కొత్తిమీరే పెట్టుకోవచ్చు, అలాగే పుదీనా పెట్టుకోవచ్చు, కరివేపాకు కూడా. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఎక్కువ ఉంటే కనుక ఇలా చేయండి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much అందరికీ.